Good evening all. ఏదైతే మన జెడ్పీలో చిన్న టెక్నికల్ ఇష్యూ అనేది జరిగింది కదా, దానికి సింపుల్ ట్రిక్ అనేది వాడండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యాప్ అనేది ఇన్స్టాల్ చేయొచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఏదైతే ఈ ఫోన్లో లెఫ్ట్ సైడ్ చూస్తున్నారో ఈ ఫోన్లో zed pay app అనేది లేదండి. ఇప్పుడు యువతలో ఉన్న రైట్ సైడ్ ఉన్న ఫోన్లో అనేది zed pay app ఉంది, ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది అప్డేట్ వర్షన్, అప్డేట్ వర్షన్ అయితే మాత్రమే వర్క్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. దీనికి సింపుల్ that అండి, ప్రతి ఒక్కరి ఫోన్లో ఈజీ షేర్ అనేది ఉంటుంది. ఈజీ షేర్ అనేది నేను ఇక్కడ ఆల్రెడీ దీంట్లో ఉంది కదా, ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ ఈజీ షేర్ అనేది ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది. ఒకవేళ మీ ఫోన్లో ఈజీ షేర్ అనేది లేకుంటే మీరు ఇక్కడ సింపుల్ that అండి, ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఇక్కడ సెర్చ్ ఐకాన్లో ఈజీ షేర్ అనేది క్లిక్ ఇవ్వండి. ఆటోమేటిక్గా ఇక్కడ నాకు ఓపెన్ అనేది వచ్చింది. మీకు ఒకవేళ ఇన్స్టాల్ అని వస్తుంది. రెండు ఫోన్లు అట్ the same time ఇదే యాప్ యూజ్ చేసుకోండి. సింపుల్ that. ఇది ఆల్రెడీ ఓల్డ్ పద్ధతి అండి, మనకేం కొత్తదేం కాదు. ఇక్కడ చూడండి, ఏదైతే మనము యాప్ ఉన్న ఫోన్లో సెండ్ అని క్లిక్ ఇవ్వాలి. సెండ్ అని క్లిక్ ఇవ్వగానే మనకి ఇట్లా యాప్స్ అన్నీ షో అవుతాయి. ఇక్కడ మనం zed pay app కావాలి కాబట్టి zed pay app మీద టిక్ మార్క్ ఇచ్చినాం. ఏదైతే at the same time receive చేసుకునే ఫోన్ ఉందో రిసీవ్డ్ అని క్లిక్ ఇస్తున్నాం. ఇక్కడ మీకు ఏదైనా వైఫై ఆన్ చేసుకోమంటే ఆన్ చేసుకోండి, తర్వాత హాట్స్పాట్ ఆన్ చేసుకోమంటే ఆన్ చేసుకోండి. పర్మిషన్స్ అన్నీ at the same time continue కొట్టేయండి. ఇక్కడ నేను సెండ్ అనేది క్లిక్ ఇస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, ఆటోమేటిక్గా కింద నేమ్ కూడా చూపిస్తుంది. ఒకవేళ మీకు నేమ్ చూపించకపోతే మీరు ఇక్కడ కింద కనపడుతుంది కదా, scan to connect, scan to connect కొట్టి ఏదైతే ఇవతల ఫోన్లో ఉందో ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి, సరిపోతుంది. చూడండి, స్కాన్ అనేది చేయగానే ఇక్కడ మనకి ఓకే సెండ్ అని సెండ్ చేయొచ్చు అని అడుగుతుంది. మనం సెండ్ అని నొక్కగానే అట్ the same time యువతల మనకి యాప్ అనేది డౌన్లోడ్ అవుతుంది, యువతల ఫోన్లోకి వచ్చేస్తుంది. ఇది అప్డేటెడ్ వర్షన్ ఉంటే మాత్రమే వర్క్ అవుతుంది. అంటే మీ యువతల ఎవరి ఫోన్లో ఉందో వాళ్ళ ఫోన్లో అప్డేట్ వర్షన్ ఉండాలి, అర్థం చేసుకోండి. ఇప్పుడు యాప్ అనేది ఆటోమేటిక్గా మనకి కంప్లీట్గా యువతలకి వెళ్ళిపోయింది, సెండ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇన్స్టాల్ క్లిక్ ఇస్తున్నాము. ఇన్స్టాల్ అనే బటన్ క్లిక్ ఇచ్చాను. ఓకే, యాప్ అనేది ఇన్స్టాల్ అయిపోయింది, చూడొచ్చు. At the same time screen మీద కూడా వచ్చేసి ఉంటుంది యాప్ అనేది, ఇక్కడ చూడొచ్చు షో అవుతుంది. ఇప్పుడు ఇది ఓపెన్ చేయండి. ఒకవేళ మీరు ఆల్రెడీ zed pay app కానీ ఉంటే మీకు డైరెక్ట్ ఇక్కడ రిజిస్ట్రేషన్ పేజ్ కొట్టండి. యాప్ లేకుంటే, అంటే ఇది ముందు మీకు అకౌంట్ లేకుంటే, ఒకవేళ అకౌంట్ ఉందంటే సింపుల్ that అండి, లాగిన్ ఐడి యూజర్ ఐడి మీకు తెలిసి ఉంటుంది కదా, నేను ఆల్రెడీ సేవ్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఈ విధంగా ఐడి పాస్వర్డ్ అనేది క్లిక్ ఇవ్వగానే అందులోకి వచ్చేస్తుంది, మనం లాగిన్ అవ్వచ్చు. ఇంకా లాగిన్ ఆల్రెడీ మీకు తెలుసు కదా. ఈ విధంగా ఖచ్చితంగా యాప్ అనేది వర్క్ అవుతుంది. మీరు అందరూ దీన్ని యూజ్ చేసుకోండి. ఇది తాత్కాలిక పరిష్కారం మాత్రమే, ఇది పర్మనెంట్లీ ఇలానే ఉండదండి, అర్థం చేసుకోండి. చూడండి, యాప్ అనేది పర్ఫెక్ట్గా రన్ అవుతుంది, నో ప్రాబ్లం. Thank you అండి, thank you.